దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. ఈ బైబిల్ స్టడీ క్లాసులో మీ అందరూ బైబిల్ పరిశీలిస్తూ పరిశోధించుటకు ఈ లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. క్రీస్తు అధికారిక పనులు ఏవో మనము బైబిల్లో చూస్తాం. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు దేశంలో ప్రధానంగా మూడు అధికారిక పనులు ఉండేవి. ఒకటి ప్రవక్త, రెండు యాజకుడు, మూడు రాజు. ఈ ముగ్గురు వేర్వేరు కార్యాలు నిర్వహించేవారు. ప్రవక్త దైవ ప్రతినిధిగా ప్రజలకు దైవ సందేశం ఇచ్చేవాడు. యాజకుడు ప్రజల ప్రతినిధిగా ప్రజల పక్షాన ప్రార్థనలు, ప్రస్తుతులు, బల్యార్పణలు చేసేవాడు. రాజు దేవుని ప్రతినిధిగా ప్రజలను పరిపాలించేవాడు. విచిత్రమేమంటే ఈ మూడు పాత్రలు ఒకటే పోషించుట. యేసుక్రీస్తు ఈ మూడు పాత్రలు పరిపూర్ణంగా పోషించాడు. మొదటిదిగా చూసినట్లయితే క్రీస్తు ఒక ప్రవక్తగా. యేసుక్రీస్తు పాత నిబంధన ప్రవచనానికి మకుటం వంటి వాడు. ఆయనే పరిపూర్ణ ప్రవక్త. పూర్వకాలంలో యూదులు ఒక గొప్ప ప్రవక్త వస్తాడని ఆశతో ఎదురు చూసేవారు. దానికి కారణం ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిది పదిహేను. యేసుక్రీస్తు కాలంలోని యాజకులు, లేవీలు బాప్టిజమిచ్చే యోహానే ఆ ప్రవక్తన అని ఆలోచించారు. యోహాను సువార్త ఒకటి ఇరవై ఇరవై రెండులో ఆయన కాదన్నాడు. కానీ పెంతెకోస్తు దినం తర్వాత వాగ్దానం చేయబడిన ప్రవక్త నజరేయుడైన యేసే అని రుజువు చేశాడు. అపోస్తల కార్యము మూడవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు మనకి కనిపిస్తుంది. యేసు ప్రవక్తగా ప్రజల చేత గుర్తించబడ్డాడు. లూకా సువార్త ఏడు పదహారు, యోహాను సువార్త తొమ్మిది పదిహేడు, మత్తయి ఇరవై ఒకటి పది పదకొండులో, యోహాను నాలుగు పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో యేసు ప్రవక్తగా ప్రజల చేత గుర్తించబడినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. అదేవిధంగా యేసు ప్రవక్తగా అభిషేకించబడ్డాడు. యెషయా గ్రంథంలో చూసినట్లయితే అరవై ఒకటి ఒకటిలో, లూకా నాలుగు పద్దెనిమిదిలో, యోహాను మూడు ముప్పై మూడులో మనకి కనబడుతుంది.
యేసు తన్ను తాను ప్రవక్తగా అభివర్ణించుకున్నాడు. మత్తయి సువార్తలో పదిహేడు యాభై ఏడు, మార్కు ఆరు నాలుగు, లూకా నాలుగు ఇరవై నాలుగులో, పదమూడు ముప్పై మూడులో, యోహాను నాలుగు నలభై నాలుగులో యేసు తను ప్రవక్తగా అభివర్ణించుకున్నట్లు లేఖనాల్లో వ్రాయబడింది. యేసు ప్రవక్తగా దైవ సందేశాన్ని మనుషులకు ప్రకటించాడు. యోహాను ఎనిమిది ఇరవై ఆరులో, పన్నెండు నలభై తొమ్మిదిలో మనకి కనబడుతుంది. తండ్రిని బయలుపరిచాడు. తానే దైవ ప్రత్యక్షత. యోహాను ఒకటి పద్నాలుగు పద్దెనిమిదిలో తనకు తండ్రి తెలిసినట్లుగా ఎవరికీ తెలియదని మత్తయి పదకొండు ఇరవై ఏడులో, యోహాను మూడు రెండులో దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అదేవిధంగా సువార్తను ప్రకటించి అద్భుతాలు చేశాడు. మత్తయి నాలుగు ఇరవై మూడు, పదకొండు ఐదు, లూకా నాలుగు నలభై మూడు అధ్యాయంలో కనిపిస్తుంది. భవిష్యత్తును గూర్చిన ప్రకటన యోహాను పదమూడు పంతొమ్మిది, పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదిలో మనకి కనబడుతుంది. చిన్న విషయాలు చూసినట్లయితే చేప నోటిలో షెకేలు మత్తయి పదిహేడో అధ్యాయంలో, గాడిద పిల్ల మత్తయి ఇరవై ఒకటో అధ్యాయంలో. పెద్ద విషయాలను చూసినట్లయితే యెరూషలేము నాశనం గురించి మత్తయి ఇరవై నాలుగో అధ్యాయంలో, దేవాలయం నాశనం గురించి మార్కు పదమూడు రెండో అధ్యాయంలో మనకి కనబడుతుంది. ప్రధాన సంగతులు చూసినట్లయితే కొండమీది ప్రసంగం మత్తయి సువార్తలో, దేవుని రాజ్యంను గూర్చిన ఉపమానములు మత్తయి మూడో అధ్యాయంలో, ఒలివ కుండ ప్రసంగం మత్తయి ఇరవై నాలుగు, మార్కు పదమూడు, లూకా ఇరవై ఒకటిలో, మేడగది ప్రసంగం యోహాను పదమూడు నుండి పదహారు అధ్యాయంలో మనకి కనబడుతుంటాయి. యేసు తన శిష్యులకిచ్చిన నూతన ప్రత్యక్షతలు ఏవి అంటే ఆజ్ఞ. ఆయన మనలను ప్రేమించే రీతిగా మనము కూడా ఒకరినొకరము ప్రేమింపవలనని ఆజ్ఞ ఇచ్చాడు. అది భక్తుడైన యోహాను సువార్త మూడు పదమూడు ముప్పై నాలుగులో ఆజ్ఞ గురించి మనకి కనబడుతుంది. ఆశ, నిరీక్షణ పరలోకంలో మనకు స్థలం సిద్ధపరిచి తిరిగి వచ్చి మనలను తన యొద్దకు తీసుకుని పోట యోహాను పద్నాలుగు ఒకటి నుండి మూడు వరకు ఆశ గురించి మనకి కనబడుతుంది. ఆదరణకర్తగా తనలాంటి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మని వాగ్దానం చేయటం యోహాను పద్నాలుగు పదహారులో కనబడుతుంది. అనుబంధాలు పరిశుద్ధాత్మ వారితో మాత్రమే కాక వారిలో ఉంటాడని యోహాను పద్నాలుగు పదిహేడులో అడుగుట గురించి ప్రార్థన కొరకు నూతన ఆధారము అడుగుట యోహాను పదహారు ఇరవై నాలుగులో మనకి కనబడుతుంది.
ప్రవచనాల నెరవేర్పు చూసినట్లయితే సహకారులు అప్పగించును, యూదా నాయకులు తనను చంపునని యేసు తెలియచేయుట మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో, తాను సిలువలో చనిపోయి మూడవ దినమున లేచునని మత్తయి ఇరవై నుండి ఇరవై అధ్యాయంలో కనబడుతుంది. అద్భుతములు చేసి కూడా చేసినట్లు యేసు ప్రవక్త, అందులో అనుమానం లేదని లూకా ఏడు పదహారు, యోహాను నాలుగు పంతొమ్మిది, తొమ్మిదవ అధ్యాయం పదిహేడులో కనబడుతుంది. ఈ లేఖనా లేఖనాలన్నిటిని చూసినట్లయితే యేసుక్రీస్తు ఒక ప్రవక్తగా మనకి కనబడుతూ ఉంటాడు. ప్రవక్త అంటే జరగబోయే వాటిని ముందుగా ప్రవచించే వారిని ప్రవక్త అంటారు. బైబిల్లో అనేక మంది ప్రవక్తలు మనకి కనబడుతూ ఉంటారు.